Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈ వీడియోలో మరి గురుకులకు సంబంధించి 1:2 జాబితా ఎప్పుడు రాబోతుంది, హారిజాంటల్ రిజర్వేషన్ కేసు అప్డేట్ ఏంది, ఆర్ట్ అండ్ మరి క్రాఫ్ట్ టీచర్స్ యొక్క కేసు అప్డేట్ ఏంది, ఎప్పుడు మనకు లైన్ క్లియర్ కావచ్చు, ఎప్పుడు జాబితా రాబోతుంది అనేటటువంటి మరి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక చూసినట్లయితే ఈరోజు మనకు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ కూడా మనకు నమస్తే తెలంగాణలో ఇచ్చారు. గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలు చేస్తున్నారు. ఆల్రెడీ మెరిట్ జాబితాలు అయితే 1:2 నిష్పత్తిలో ఉన్నటువంటివి రెడీ అయిపోయినాయి మొత్తం. కానీ ఇప్పుడు ఇవి ఇవ్వడానికి ముఖ్యమైనటువంటి అడ్డంకి ఏమొచ్చినాయంటే రెండు కోర్టు కేసులు వచ్చాయండి. ఈ రెండు కేసులు అడ్డంకిగా ఉన్నాయి. ఇవి గనక క్లియర్ అయిపోతే గనక మనకు విత్ ఇన్ వారం రోజుల్లో మాక్సిమం అనుకుంటే ఒక 10 రోజులు, ఎక్కువలో ఎక్కువ అనుకుంటే గనక ఖచ్చితంగా వీటిని సంక్రాంతి లోపు, ఖచ్చితంగా జనవరి 13 లోపు వీటన్నిటిని కూడా పరిష్కరించి ఈ 1:2 నిష్పత్తిలో ఉన్నటువంటి లిస్టులను అయితే మరి ఫస్ట్ ఇవ్వాలని చెప్పేసి మరి ట్రిప్ అయితే ప్రయత్నం అయితే చేస్తుంది. ఫస్ట్ 1:2 నిష్పత్తిలో ఉన్నటువంటివి అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో దీంట్లో భాగంగా మరి ఏంటి అసలు ఈ కేసు ఎప్పుడు హియరింగ్ కి రాబోతున్నాయి, హారిజాంటల్ సంబంధించి కానీ తర్వాత మనకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ సంబంధించి కానీ. సో మొదట హారిజాంటల్ సంబంధించి చూసినట్లయితే కనుక మనకు జనవరి 5వ తారీఖున ఈ యొక్క కేసు అనేది హియరింగ్ వచ్చేటటువంటి ప్రయత్నం అవకాశం అయితే ఉందని అన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ రెండో కేసు కూడా art and craft music teacher ఇప్పటి వరకు ఆ యొక్క కేసు అనేది కూడా ఇప్పటి వరకు అసలు వాదనకే రాలేదు. వాదనకు రాకుండా కూడా ప్రతిసారి కూడా వాయిదా పడుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో రెండు కేసులను ప్రభుత్వం తరపు నుంచి ఒకటేసారి మరి వాయిదాలు తీసుకోకుండా ఖచ్చితంగా ఒక కొలిక్కి తీసుకొచ్చే విధంగా మరి ప్రయత్నాలు చేసి, ఖచ్చితంగా ప్రయత్నాలు చేసి ఆ విధంగా వారంలో ఆయా అంశాలు కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉన్నదని ట్రిప్ భావిస్తున్నమాట. సో కోర్టు కేసులు పరిష్కారమైన వెంటనే ఎక్కడ జాప్యం లేకుండా నియామక ప్రక్రియను మరి త్వరితగతిన పూర్తి చేసేందుకు సిద్ధమవుతున్నది. సో అభ్యర్థుల మరి సర్టిఫికెట్ల పరిశీలన కానీ డెమో నిర్వహణ ఏర్పాట్లపై దృష్టి సారించింది. ఆల్రెడీ ఈ రోజు మరి ఓరియంటేషన్ కార్యక్రమం కూడా జరిగింది ఎల్బీ నగర్ కాలేజీలో. సో వాళ్లకు ఏ విధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలి ఏందనేది ఈ రోజు మరియు రేపు 2 రోజులు మరి జరుగుతుంది. వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్నారు సిబ్బందికి. ఇదంతా అయిపోతే గనక మనకు నెక్స్ట్ ఇక మిగిలింది ఒకటే. సో వాళ్ళకి ట్రైనింగ్ కూడా అయిపోయింది కాబట్టి కోర్టు నుంచి ఏదన్నా ఒక అప్డేట్ రావాలా మనకు క్లియర్ గా ఉండడానికి. అసలు 1:2 నిష్పత్తి లీస్ట్ జాబితా ఇవ్వడానికి, మెరిట్ జాబితా ఇవ్వడానికి మరి హారిజాంటల్ కేసు ఆ అడ్డంకిగా ఉంది అని అనుకుంటే గనక భ్రమనే, దానికి దీనికి సంబంధమే లేదు. ఫస్ట్ అయితే ఇది జాబితా ఇచ్చేయవచ్చు, దాని తర్వాత ఆ కోర్టు ఏదైతే కేసులు ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించి లాస్ట్ ఫైనల్ గా మరి ఏవైతే ఎంపిక జాబితాలు ఉంటాయో అవి రిలీజ్ చేయవచ్చు. మరి ఆ విధంగా మరి ట్రిప్ అనేది గురుకుల బోర్డు అనేది ప్రయత్నాలు చేసి మనకు తొందరగా ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుందాం మనం కూడా. సో ఇంకేమైనా కానీ అప్డేట్ ఉంటే కనుక వీలైనంత త్వరగా మీకు అందించడానికైతే నేను ప్రయత్నం అయితే చేస్తాను. ఇందులో మనకు ఒకటి బోర్డు అయితే మనకు ఈ వారంలో జనవరి 1 తర్వాత ఆ వారం రోజుల లోపలనే మొత్తం కోర్టుకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా వాదించి వాటిని క్లియర్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పేసి మరి ఆల్రెడీ మరి నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. బోర్డుకు కాల్ చేసినా కానీ ఇదే చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా ఆల్రెడీ దీనిపైన సమీక్ష చేశారు, వీలైనంత త్వరగా ఇచ్చేటట్టు చూడండి అని చెప్పి కూడా చెప్పారనమాట. సో మనకు ఒక వారం రోజుల్లో ఏదో ఒకటి దీనిపైన రెండు కేసులకు సంబంధించి అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఓకే, మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.